34 ఏళ్ల సినిమా కెరీర్, 56 ఏళ్ల వయసు, కానీ ఇప్పటికీ అదే ఎనర్జీ, అదే స్ఫూర్తితో దూసుకుపోతున్నారు మాస్ మహారాజా Raviteja. మా హీరో సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందిరా బాబు అని ఎదురు చూసే ఛాన్స్ ఫ్యాన్స్ కి అస్సలు ఇవ్వట్లేదు Raviteja. ఏడాదికి కనీసం 3 చిత్రాలు రిలీజ్ చేస్తూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నాడు. Raviteja పని అయిపోయిందిరా అనుకున్న ప్రతిసారి సాలిడ్ హిట్ కొట్టి కంబ్యాక్ ఇస్తున్నారు మాస్ మహారాజా. ఇక కోవిడ్ తరువాత అయితే Raviteja స్పీడ్ వేరే లెవెల్లో ఉంది. 2021 నుంచి ఇప్పటి వరకు ఏకంగా 8 సినిమాలు రిలీజ్ చేశారు. ఇప్పుడు 9వ చిత్రం Mr Bachan వచ్చే నెలలో రిలీజ్ కానుంది. 2021లో క్రాక్ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన Raviteja ఆ తర్వాత ఏడాది కిలాడి, రామారావు ఆన్ డ్యూటీ, ధమాకా చిత్రాలతో ఆడియన్స్ ను పలకరించారు. ఇందులో ధమాకా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అయితే ఈ సినిమాతోనే 100 కోట్ల క్లబ్ లోకి తొలిసారి చేరారు Raviteja. ఇక 2023 సంక్రాంతికి మెగాస్టార్ చిరంజీవితో కలిసి వాల్తేరు వీరయ్యతో మరో 100 కోట్లు కొల్లగొట్టారు. అదే ఏడాది రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు కూడా రిలీజ్ అయ్యాయి. ఇక ఈ ఏడాది ఇప్పటికే ఈగల్తో ఆకట్టుకున్న Raviteja వచ్చే నెలలో Mr Bachan సినిమాను రిలీజ్ చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా టీజర్ సాంగ్స్ కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇలా వరుస సినిమాలతో మాస్ మహారాజా బండి దూసుకుపోతుంది. టాలీవుడ్ హీరోల్లో పోస్ట్ కోవిడ్ తర్వాత సినిమాలు రిలీజ్ చేసిన లిస్ట్ లో 8 సినిమాలతో Raviteja ఫస్ట్ లో ఉన్నారు. ఆ తరువాత చిరంజీవి, ప్రభాస్, నాని తలా 4 సినిమాలతో రెండో స్థానంలో ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, విజయ్ దేవరకొండ, రామ్ పోతినేని లాంటి హీరోలు 3 సినిమాలతో మూడో స్థానంలో నిలిచారు. ఇక చకచకా సినిమాలు చేసి వరుసగా రిలీజ్ చేస్తున్నారు Raviteja. Raviteja సినిమా ఒకటి షూటింగ్ లో ఉండగానే మరొకటి రిలీజ్ కి రెడీగా ఉంటుంది, ఇంకొకటి షూటింగ్ కి రెడీ అవుతుంది. అయితే ఇంత వేగంగా చేస్తున్న సినిమా క్వాలిటీలో ఏ మాత్రం తేడా లేకుండా కేర్ తీసుకుంటున్నారు Raviteja. ఈగల్ సినిమాలో కొన్ని యాక్షన్ సన్నివేశాలు టెక్నికల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. అయితే Raviteja ప్రతి సినిమాలో కూడా 1 లేదా 2 మాస్ సాంగ్స్ కి దుమ్ము రేపే డాన్స్ కూడా వేస్తారు.